డబ్బు, సంపద, ఐశ్వర్యం ఇవి అనగానే మనకు ఠక్కును గుర్తొచ్చే దేవుడు కుబేరుడు. కాని మీకు తెలుసా, ఇప్పుడు మనం పూజించే ఈ కుబేరుడు తన పూర్వజన్మలో ఒక దొంగ. అవును, మీరు విన్నది నిజమే. ఒక దొంగగా బతికిన వ్యక్తి దేవతలకు ధనాధిపతిగా ఎలా మారాడు? శివుడి అనుగ్రహం అతనికి ఎలా దక్కింది? ఈ ఆసక్తికరమైన పురాణగాథను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. పూర్వం కాంపిల్య నగరం అనే ఊరిలో యజ్ఞదత్తుడు అనే గొప్ప వేద పండితుడు ఉండేవాడు. ఆయన చాలా నిష్ఠగల బ్రాహ్మణుడు. ఆయనకు గుణనిధి అనే కొడుకు పుట్టాడు. కాని పేరుకు తగ్గట్టు గుణవంతుడు కాకుండా గుణనిధి చిన్నప్పటి నుండే చెడు సావాసాలు నేర్చుకున్నాడు. చివరికి ఇంట్లో ఉన్న సామాన్లు, కన్నతల్లి నగలు కూడా దొంగిలించడం మొదలు పెడతాడు. ఒకరోజు గుణనిధి ఇంట్లో దొంగతనం చేస్తూ వాళ్ల నాన్న యజ్ఞదత్తుడికి దొరికిపోతాడు. కోపంతో యజ్ఞదత్తుడు కొడుకును ఇంటి నుంచి బయటకు గెంటేస్తాడు. ఇంటి నుంచి బయటకు వచ్చిన గుణనిధికి తినడానికి తిండి దొరకదు. ఆకలితో అలమటిస్తూ ఊరూరా తిరుగుతాడు. అలా తిరుగుతూ ఒక అడవిలోని శివాలయానికి చేరుకుంటాడు. ఆ రోజు మహాశివరాత్రి. గుణనిధికి ఆ నైవేద్యాల వాసన చూసి ఆకలి ఇంకాస్త పెరుగుతుంది. రాత్రి చీకటిగా ఉంటుంది. గర్భగుడిలో శివుని ముందు ఉన్న దీపం కొడిగట్టి ఆరిపోవడానికి సిద్ధంగా ఉంటుంది. దొంగతనం చేయడానికి వెలుతురు కావాలి కాబట్టి గుణనిధి తన చిరిగిన బట్టముక్కన చించి ఒత్తిగా చేసి ఆ దీపాన్ని మళ్లీ వెలిగిస్తాడు. నైవేద్యం తీసుకుని పారిపోతుండగా కాలుజారి శబ్దం చేస్తాడు. భక్తులు లేచి అతన్ని దొంగ అని వెంబడించి కొట్టడంతో గుణనిధి ప్రాణాలు కోల్పోతాడు. గుణనిధి చనిపోయాక అతని పాపాలకు శిక్ష వేయడానికి యమదూతలు వస్తారు. కాని వెంటనే శివదూతలు అక్కడ ప్రత్యక్షమై వారిని అడ్డుకుంటారు. అప్పుడు శివదూతలు ఇలా చెబుతారు: చనిపోయే ముందు మహాశివరాత్రి రోజున శివుని ముందు ఆరిపోతున్న దీపాన్ని వెలిగించాడు. ఆ పుణ్యఫలం వల్ల గుణనిధి మరుసటి జన్మలో కళింగదేశానికి రాజుగా పుడతాడు. ఆ జన్మలో శివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించి ఘోర తపస్సు చేస్తాడు. శివుడతన్ని ఉత్తర దిక్కుకు అధిపతిగా, సకల సంపదలకు రాజుగా, కుబేరుడిగా మారుస్తాడు. చూశారు ఫ్రెండ్స్, తెలియక చేసిన చిన్న దీపారాధనకే శివుడు ఇంతటి ఫలితాన్నిస్తే భక్తితో పూజిస్తే ఇంకెంతటి ఫలితాన్నిస్తాడు? అందుకే కార్తీక మాసంలో శివరాత్రి రోజున దీపారాధనకు అంత ప్రాముఖ్యత ఉంది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన పురాణ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.